పరిస్థితులు అనుకూలించలేదు. నా భార్య బిడ్డలు దూరం అయ్యారు. వాళ్ళని వెతుక్కుంటూ వస్తుంటే రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగి నేను ఇక్కడ పడ్డాను. ఇప్పుడు మళ్ళీ వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళాలి అని చెప్పి అక్కడ ఉన్న ఆదికేశవ అంటూ ఉంటాడు. దాంతో ఆ రమ్యకి ట్రీట్మెంట్ ఇస్తున్న ఆవిడ అయితే అవునా, అయ్యో మీరు భార్య బిడ్డల్ని మీరు త్వరలోనే కలుసుకుంటారు. మీ మనసు చాలా మంచిదని నాకు అనిపిస్తుంది. మీరేం బాధపడకండి, మీరు త్వరలోనే మీ భార్య బిడ్డల్ని కలుస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఆదికేశవ అయితే సరేనండి నేను వెళ్ళొస్తానంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆవిడ ఇలా అంటూ ఉంటుంది, ఒకసారి మీ ఆవిడ ఫోటో ఏమైనా ఉందా, ఫోటో ఉంటే చూపించండి, ఒకవేళ నాకు ఎప్పుడైనా కనిపిస్తే మీకు చెబుతాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఆదికేశవ అయితే ఉందండి అని చెప్పి తన ఫోన్ తీసి రమ్య ఫోటోని వెతుకుతూ ఉంటాడు. ఇక ఇంతలో ఆ పక్కనే రమ్య అయితే ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటుంది. ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండగా ఇంతలో ఆవిడైతే ఏది ఫోటో ఇలా చూపించండి అని చెప్పి అంటుంది. ఇక ఆదికేశవ ఆవిడకైతే రమ్య ఫోటో చూపిస్తాడు. అది చూడగానే ఆవిడ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ ఫోటోలో రమ్య ఉండటంతో ఆవిడ షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక రమ్య అక్కడే అలా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటుంది. ఇక ఆవిడైతే ఏంటి ఇతని భార్య ఈవిడ, ఈవిడ గురించి నేను ఎంక్వైరీ చేస్తున్నాను, ఈవిడ కుటుంబం ఎవరో ఏంటో అని అనుకున్నాను, ఇతనే వచ్చేసాడే, పోనీలే ఆ భగవంతుడే వీళ్ళని దగ్గర చేశాడు అని చెప్పి ఆవిడ అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఆవిడైతే ఆదికేశవని పిలిచి ఆదికేశవతో ఇలా అంటూ ఉంటుంది, నీ మీ భార్య ఎక్కడో లేదు, మీ భార్య ఇక్కడే ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంది, ఇదిగోండి చూడండి అంటూ చూపిస్తుంది. If you like this video please subscribe our channel.